అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ఇస్లాం ధర్మంలో జిజియా పన్ను ఉందా లేదా అన్న విషయంలో అల్హమ్దులిల్లాహ్ ఇస్లాంలో జిజియా అనేది ఉంది. అయితే అల్లాహ్ సుబ్హానహు వతఆలా ఖురాన్ గ్రంథంలో దానికి సంబంధించిన విషయాలు తెలియచేస్తున్నాడు. ఖాతిలుల్లజీన లా యుమినూన బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ వలా యుహర్రిమూన మా హర్రమల్లాహు వరసూలుహు వలా యదీనూన దీనల్ హక్కి మినల్లజీన ఊతుల్ కితాబ్ హత్తా యుఅతుల్ జిజ్యా అన్ యదిన్ వహుం సాగిరూన్. అల్లాహ్ ధర్మాన్ని వద్దనుకున్న వారితో మీరు యుద్ధం చేయండి. ఎప్పుడు దాకా అయితే వారు విధేయతతో జిజియా చెల్లించరో అప్పుడు దాకా వారితో యుద్ధం చేయండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియచేశాడు. ఇస్లాంలో జిజియా అనేది ఉంది. అయితే ఎంత ఉంది అనేది ఆయా కాలాల్లో, ఆయా సందర్భాల్లో ఆ ప్రాంతం యొక్క పెద్ద మనుషులను బట్టి, ఆ ప్రాంతం యొక్క పెద్దవారు ధనవంతుల ద్వారా ఈ జిజియా పన్ను అనేది తీసుకోవటం జరిగేది. మరి జిజియా పన్ను అనంగానే ఎంతోమంది ఇస్లాం ద్వేషులు జిజియా పన్ను జిజియా పన్ను అని ఒక భజన అనేది చేస్తున్నారు. నిజంగా ఈ జిజియా పన్ను ముస్లింల మీద ఉందా లేదా ఇతరుల మీద అంటే ఇతరుల మీదే, ముస్లిం కాని వారి మీద ఉంది. మరి ముస్లింల మీద జకాత్ అనే నిబంధన ఉంది. జకాత్ వారి దగ్గర ధనం మిగులు గనుక ఉన్నట్లయితే రెండు పాయింట్ ఐదు శాతము ఖచ్చితంగా చెల్లించాల్సిందే. ఒక అధికారి వస్తారు, మొత్తం జకాతు సంపద చూసుకుంటారు, తీసుకొని వెళ్ళిపోతారు. మరి జిజియా పన్ను కేవలం ఒక నిర్ణీత సమయంలో నిర్ణీత సంఖ్య మాత్రమే. అది ఎంత సంపాదిస్తున్నారు, మీరు ధనం ఎంత పెద్ద ధనవంతులు, ఎంత సంపాదిస్తున్నారు అన్న ఆరా తీయటాలు కూడా ఉండవు. పేదవాళ్ళైతే ఆ హద్దు వరకే, ధనవంతులైతే ఆ హద్దు వరకే. మీ దగ్గర అంత ధనం ఉంది కాబట్టి ఇంకాస్త ఇవ్వండి అన్న చరిత్ర ఇస్లాంలో ఏమాత్రము లేనే లేదు. భారతదేశంలో జిజియా పన్ను విధించటం జరిగింది. మరి ఆ జిజియా పన్ను ముస్లిం కాని వారి మీద విధించటం జరిగింది. మరి ముస్లింలకు ఏమీ లేదా అంటే జకాతు తీసుకోవటం జరిగింది. ఈ జకాతుతో ఆ జిజియాతో అధికారం అనేది నడిపించటం జరిగింది. ఇది ప్రతి చోట జరిగేదే. ఏదన్నా దేశం ఉందా, మా దేశం యొక్క పన్ను వ్యవస్థ వంద శాతం నికార్సైనది అని చెప్పేటటువంటిది లేదు. ఇస్లాం మాత్రమే గొప్పగా చెప్పుకోగలదు. ఇస్లాం ధర్మంలో ధనవంతులైన పేదవారైనా వారి స్తోమత, వారి అర్హతని బట్టే వారి దగ్గర నుంచి జకాతు తీసుకోవటం జరుగుతుంది. ఇది గర్వంగా చెప్పుకునే విషయము. ఎవరి మీద కూడా హెచ్చు తగ్గులు, వారి రంగు చూసో వారి వంశాన్ని చూసో ఎవరి మీద కూడా జకాత్ అనేది హెచ్చు తగ్గులు చేయటం జరగలేదు. ఖురాన్ ఒక నిర్దేశత ఇచ్చేసింది. మీ దగ్గర ఇంత సొమ్ము ఉంటే అందులో నుంచి ప్రతి నలభై రూపాయల నుంచి ఒక రూపాయి జకాతుగా చెల్లించండి అని అల్లాహ్ సుబ్హానహు వతఆలా నిర్దేశించాడు. ఇది గొప్పగా చెప్పుకునే విషయము. ఎవరో వచ్చి మా దగ్గర నుంచి లాక్కున్నారు, మీ దగ్గర నుంచి లాక్కున్నారు, ఎవరి దగ్గర నుంచి ఎవరు లాక్కోలేదు. అధికారం కోసం ఆ రోజుల్లో ఆ విధంగా చేశారు. అవును, దీనికి మేము సమర్థిస్తున్నాము.
దేశ రక్షణ వ్యవస్థ కోసము, దేశం యొక్క వ్యవస్థ కోసం చేశారు. ఇప్పుడు దీన్ని తీసుకొచ్చి ముస్లింలలో వివక్ష ఉంది, వివక్ష చూపిస్తున్నారు అంటే వివక్ష ఏ విధంగా చూపిస్తున్నారు? మీరు ముస్లింలు కాదు కాబట్టి జిజియా పన్ను, మేము ముస్లింలం కాబట్టి జకాతు పన్ను, ఇంతే కదా. దీనిలో వివక్ష అంటూ ఏముంది? ఏదన్నా దేశం ఉందా మాది నికార్సైన పన్ను వ్యవస్థ అని? ధనవంతులైతే బంగారం కొంటే మూడు రూపాయలు వాళ్ళు పన్ను కట్టేది. తినే తిండి మీద, వండుకునే పూరీల మీద, చపాతీల మీద ఐదు శాతం పన్ను, వజ్రాలు వైడూర్యాల మీద మూడు శాతం పన్ను. ఇది వివక్ష కనిపించటం లేదా? అదేవిధంగా ధనవంతులైతే వాళ్ళకొక రాయితీ, పేదవాళ్ళైతే ఇంకొక రాయితీ. ఇదేం విచిత్రము? వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ స్తోమతని బట్టి వసతులు కల్పించాల్సింది పోయి పన్నులు బాదటమా? దీన్ని తీసుకొచ్చి జిజియా పన్నుతో సమానంగా చూడటమా? ఏమి ఈ తేడాని ఎవరన్నా ముందుకొచ్చి అడిగారా? అడగటం చేతకానోళ్ళు ఇస్లాంని ప్రశ్నిస్తున్నారా? ఒకసారి చదువుతో, బుద్ధితో ఆలోచించండి. మీకు ఆలోచన అనేది ఉంది, కానీ ఆ ఆలోచన మీది కాదు, అది మీకు నూరిపోసినటువంటిది. కాబట్టి చదువుకోండి, చదివి ప్రశ్నించండి. ప్రశ్నించటం ఒక గొప్ప గుణము. ఆ ప్రశ్న అనేది గొప్పగా ఉండాలి తప్పించి చిల్లర వ్యవస్థ, వాట్సాప్ యూనివర్సిటీ యొక్క చిల్లర పనులు ఈ విధంగా చేయకూడదు. మా సలహా ఏంటంటే ఫస్అలు అహ్ల జిక్రి ఇన్ కుంతుం లా తఅలమూన్. మీకు ఏదన్నా విషయం మీద అవగాహన లేకపోతే తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి. ఇదే ఖురాన్ యొక్క సూత్రము, మా సలహా.